ఎం జ్యోతిరావు పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల గురుకుల పాఠశాల.
కొంతమంది ఉంటారు, ఏదైనా సహాయం చేస్తే గోరంతని కొండంతగా చెప్పుకుంటారు. కానీ దీనికి మన శ్రీనివాసరావు గారు పూర్తి విరుద్ధం అనేసి అని నేను అనుభవపూర్వకంగా చెప్పగలను. ఎందుకంటే ఇది చాలా వెనుకబడిన ప్రాంతం మా సత్యవేడు. పాత్రికేయులుగా మాకు కొంతమంది పేదవాళ్ళు వచ్చి మాకు సీటు కావాలా సార్, మీరు రికమెండ్ చేయండి అని అడిగినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన పరిధిలో లేకపోయినా కానీ తానొప్పక ఇంకో నొప్పించకుండా ఏం చేస్తారంటే మాకు సలహా ఇస్తారు, మీరు పై దృష్టికి తీసుకెళ్ళండి, ఎమ్మెల్యే లెటర్ తండి, ఆ దాని ద్వారా దాన్ని అటాచ్ చేసి మీరు చెప్పిన వ్యక్తికి మేము సీటు ఇవ్వగలం అనేసి అని గత నాలుగేళ్లలో నాకు దగ్గర దగ్గర ఏడెనిమిది మందికి విద్యార్థులకి సీట్ కల్పించారు. ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మరొక ముఖ్యమైన విషయం ఏమంటే కడప జిల్లా వాళ్ళకి రోషము పౌరుషము ఎక్కువ. మా శ్రీనివాసరావు సారు ఏ సమస్య తెచ్చినా ఏది తెచ్చినా కానీ చిరునవ్వుతో సమాధానం చెప్తారండి. ఎందుకంటే ఏముంది కానీ సార్ చేస్తాను సార్, సమస్య తెచ్చినాము అనుకోండి, ఎప్పుడు విజిట్ చేసినా మీరు ముందు వచ్చి ఇక్కడ భోజనం చేసుకొని వెళ్ళండి అంటారు. ఎందుకంటే ఆయన ఉద్యోగరీత్యా కూడా ఎంత కట్టుబడి ఉంటారో చెప్పగలను. మామూలుగా ఏమంటారంటే భోజనం బాగుండదు, ఇది బాగుండదు అని అంటారు. అలాగ మెయింటైన్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మా పాత్రికేయ మిత్రుల్ని కూడా మీరు భోజనం వచ్చి చేయమని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడు పట్టుబట్టి మాకు ఆ భోజనాన్ని తినిపించేవారు. అంటే ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే ఆయన సేవలు సత్యవేడు మండలంలో మరువలేని అని ఈ ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా ఆయన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
సార్, దయచేసి ఎవరు కూడా సన్మానానికి ముందుకు రావద్దు.
పెద్దలందరికీ నమస్కారం. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. నేను ఇక్కడ హలో హలో సార్, ఇక్కడ హలో, ఈసారి topper of the college, topper of the high school of boys గురుకులాకి fifteen thousand of the topper of college నేను ఇస్తున్నాను. ఫిఫ్టీన్ థౌసండ్ ఎందుకంటే because principal Srinivas sir is my best friend. ఆయన ఇక్కడ చేసిన సేవలు చాలా మంచి మంచి చెప్పుకోలేము. కాబట్టి this month of March వాళ్ళకి టాపర్ ఆఫ్ గురుకుల బాయ్స్ కాలేజ్కి ఫస్ట్ టాపర్ ఆఫ్ the కాలేజ్కి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ నేను డొనేట్ చేస్తున్నాను.